సాయిరామ్. నేను మీ Ashok Maharaj. వివాహం అనేది ఈ రోజుల్లో ఒక పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడు ఉండింది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందనుకోండి. వివాహం అంటేనే ఒక పెద్ద టాస్క్. ఎందుకంటే అనేక రకాలైనటువంటి ఆటంకాలు. స్టార్టింగ్ నుంచి వివాహం అయ్యేంత వరకు కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏ ఆటంకం ఎదురుపడుతుందో అనేది ఒక రకంగా వివాహం జరిపే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుందనేది. ఏదో ఒక చిన్న చిన్న ఆటంకాలు, ఏదో ఒక రకంగా ఇబ్బందులు ఇలా కలుగుతూ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి కూడా, అంటే వివాహ ప్రయత్నాలు మొదలెట్టినప్పటి నుంచి కూడా ప్రారంభమవుతూ ఉంటుంది ఇటువంటి ఒక ఆటంకాలు. ఇటువంటి ఆటంకాలు తొలగి సాఫీగా వివాహం జరగాలంటే ఒక మంచి ప్రయోగము. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఒక మంచి రెమెడీ ఏంటంటే, ఎవరైతే చలికాలంలో చలికి ఇబ్బంది పడుతూ ఉంటారో అటువంటి వారికి దుప్పట్లు, బెడ్షీట్స్ అంటాం కదా, కంబలి, దుప్పటి, బెడ్షీట్ ఎనీ పేరు, ఆ బెడ్షీట్స్ని మీ శక్తి మేర ఇవ్వండి. దాని ద్వారా చాలా అద్భుతంగా మీ యొక్క వివాహంలో ఏర్పడేటువంటి దోషాలు తొలగుతాయి. లేదు ఎండాకాలం అంటారా, గొడుగు లేదంటే చెప్పులు కొనివ్వండి. ఎవరైతే ఎండలో చెప్పులు లేక కాలు కాలుతూ బాధపడుతూ ఉంటారో వాళ్ళకి గొడుగు కానీ చెప్పులు కానీ తీసివ్వండి. ఇలా తీసివ్వడం ద్వారా కూడా మీకు వివాహంలో కలిగేటువంటి ఆటంకాలు తొలగుతాయి. మరిన్ని మంచి వీడియోస్ కోసము మన ఛానల్ లైక్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.